సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈ నెల 22వ తారీఖు నుండి శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఈ భాద్రపద మాసమంతా కూడా మహాగణపతి ఆరాధన, అలాగే పితృదేవతారాధన పూర్తి చేసుకున్నారు. ఇక ఈ ఆశ్వీజ మాసమంతా కూడా అమ్మవారి యొక్క ఆలయాల్లో బ్రహ్మోత్సవాలతో ఆ పరాశక్తిని ఆరాధించటం ప్రారంభమవుతుంది. భిన్న భిన్నమైనటువంటి ఆచారాలతో, అనేకమైనటువంటి దేవీ స్తుతులతో, దేవీ హవనాలతో యావత్ భారతదేశం అంతా కూడా మారుమోగుతుంది. మహాశక్తి గురించి ఆ తల్లిని మనం ఏమని అర్థించాలి, ఆ మహాశక్తి వైభవాన్ని తెలుసుకోవాలి అంటే మనకు 18,000 శ్లోకాలతో ఉన్నటువంటి దేవీ భాగవతాన్ని, అలాగే మార్కండేయ పురాణంతర్గతమైనటువంటి దుర్గా సప్తశతి 700 శ్లోకాలతో అమ్మను ఆరాధించే విధానము, రాక్షస సంహారము, మధుకైటభుల వధ, మహిషాసుర మర్దని, అనేకమైనటువంటి అంశాలు ఉంటాయి. ఒక విశేషమైనటువంటిది ఏమిటంటే, ఒక హవనం చెయ్యాలి, యజ్ఞం చెయ్యాలి అన్నప్పుడు వేదోక్తమైనటువంటి మంత్రాలతోనే మనము యజ్ఞం చేస్తాం. కానీ పురాణోక్తమైనటువంటి మంత్రాలతో హవనం చేసే పద్ధతి, యజ్ఞం చేసే పద్ధతి ఒక్క మార్కండేయ పురాణంతర్గతమైనటువంటి దేవీ మాహాత్మ్యం, అదే దుర్గా సప్తశతి. ఆ శ్లోకాలతోనే మనం పారాయణైతేనేమి, యజ్ఞమైతేనేమి ఇత్యాదివన్నీ కూడా చేస్తారు. అసలు దేవి యొక్క శక్తిని మీరు అర్థం చేసుకోవాలి. పూర్వము అనేకమైనటువంటి వీడియోస్ నేను చెప్పినాను సాస్ టీవీ మాధ్యమంగా. అమ్మను గురించి తెలియజేసేదానికి ఈ జన్మ సరిపోదు. దుర్గా అంటేనే అర్థం పూజించుటకు శక్యము కానటువంటిది, అనంతమైనటువంటిది. అలాంటి మహాశక్తిని గురించి మనం ఎంత చేసినా తక్కువే. అలా అని ఊరుకోకూడదు సుమా. నీవు అడుగు తీసి అడుగు వేయాలి అన్నా ఆ మహాశక్తి యొక్క ప్రోద్బలం లేందే కనీసం కంటి రెప్ప కూడా నువ్వు వెయ్యలేవు. అట్టి మహాశక్తిని ఆరాధించటం అంటే ఏదో హడావిడీలు చేయటం కాదు, డాంబిక ప్రదర్శన కాదు. ఇంద్రియముల ద్వారా చేసేటటువంటి ఆరాధన ఎంత ఉత్కృష్టమైనటువంటిదైనా దాని ఫలితం అతి స్వల్పాతి స్వల్పం. కానీ మనసు ద్వారా చేసేటటువంటి ఆరాధన అది ఉత్కృష్టమైన ఫలితాన్ని ఇస్తుంది. కనుక ఈనాడు మీకు ఆ పరాశక్తి గురించి, పరాశక్తిని దేవతలు ఏ విధంగా ప్రార్థించినారో అనేది మనకు శ్రీ దేవీ భాగవతము ఒకటవ స్కంధంలో, ఒకటవ స్కందము 5వ అధ్యాయంలో ఒక రెండు విశేషమైన శ్లోకాలు ఉన్నాయి. వీటిని రాసుకునేటటువంటి వారు రాసుకోండి. ఎందుకంటే అందరూ దుర్గా సప్తశతితో కూడినటువంటి అర్చన చేయలేరు. మరికొందరు ఏదో టెంకాయ గుట్టి దండం పెట్టుకొని షోడశ ఉపచారాలు చేసేవాళ్ళు కొందరు ఉన్నారు. ఎంత చేసినా మనసు ద్వారా చేసేదే లెక్క వేయబడుతుంది. అందుకని ఏమీ తెలియనటువంటి వారు అమ్మా నువ్వు తప్ప మాకు వేరు ఎవరు లేరు అనేటటువంటి భావనతో మనస్ఫూర్తిగా ఈ నవరాత్రులు కాదు, ఈ ఆశ్వీజ మాసమంతయు కూడా ఉదయము సాయంత్రము మధ్యాహ్నము వీలైతే రాత్రి తుర్య సంధ్య అంటారు. ఈ రెండు శ్లోకాలను చదువుకున్నారనుకోండి, అమ్మ సంతోషిస్తుంది. ఆర్తితో ఉన్నటువంటి వాడు, జిజ్ఞాసతో ఉన్నటువంటి వాడు అమ్మను అమ్మా అని మనసారా పిలిచినా పలుకుతుంది. మనసారా. అర్థమైందే? నమో దేవి మహామాయే విశ్వోత్పత్తిం కరే శివేం నిర్గుణే సర్వభూతేశిం మాతహం శంకర కామదే. త్వం భూమిః సర్వభూతానాం ప్రాణాః ప్రణవతాం తథా ధీః శ్రీః కాంతిః క్షమా శాంతిః శ్రద్ధాం మేధాం ధృతిః స్మృతిః త్వముద్ధాం త్వమోద్గతే అర్ధమాత్రాసి గాయత్రీ వ్యాహృతి తదా విజయాధాత్రీ లజ్జాకీర్తి స్పృహాధయా. విశేషమైనటువంటి అమ్మవారి యొక్క శ్లోకాలు అనేకం ఉన్నాయి. వాటిలో అతి ఉత్కృష్టమైనటువంటి అమ్మ యొక్క శక్తి సామర్థ్యాలను తెలిపేటటువంటి అద్భుతమైనటువంటిది ఈ రెండు శ్లోకాలు. నీవు మహామాయవు. అమ్మనిక్కడ ఓ తల్లి, ఓ దేవి, నీకు నమస్కారము, నీవు మహామాయవు అన్నారు. ఇక్కడ మహామాయ అంటే ఏమిటి? పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారం, 8. ఈ 8ంటిని మాయ అంటారు. ఈ ప్రపంచమంతా కూడా ఈ 8ంటినే ఆధారం చేసుకుని నడుస్తూ ఉంది. పంచభూతాలు లేవా? దేహమే లేదు. మనస్సు లేదా? ప్రపంచమే లేదు. బుద్ధి, నిర్ణయాత్మకమైన బుద్ధి, అహంకారము, కనుక ఈ ఎనిమిదింటినేమంటారు? మహామాయ అంటారు. ఆ మాయాశక్తి స్వరూపిణే అమ్మ. జగత్తును సృష్టించుటకు నీ స్వభావం, అమ్మ యొక్క స్వభావం ఏమిటి? ఈ జగత్తును సృష్టించటమే. ఇది నిరంతరం సృష్టి జరుగుతూనే ఉంటుంది. మనం అనుకుంటాం ఏదో సృష్టి చేసే వదిలేసిందని అనుకోవటం పొరపాటు. ప్రతి నిత్యము ప్రతి క్షణము సృష్టి జరుగుతూనే ఉంటుంది. ఒక బీజమేసావు సృష్టి, అది స్థితికి వస్తుంది, ఎదుగుతుంది, ఫలిస్తుంది, రాలిపోతుంది, మళ్ళీ బీజిస్తుంది. అంటే ఈ సిస్టమ్ సృష్టి స్థితి లయ ఈ జరుగుతూనే ఉంటాయి. అలాంటి స్వభావం కలిగింది ఈ సృష్టిని రక్షించేటటువంటిది, ఏ గుణములు లేనటువంటిది. మనకు గుణాలు ఉంటాయి, రజోగుణము, సత్వగుణము, తమో గుణము, అది ఉచ్చస్థితులు జరుగుతూ ఉంటాయి. కానీ అమ్మ నిర్గుణ స్వరూపురాలు, గుణరహితమైనటువంటిది పరాశక్తి. అలాగే సమస్త ప్రాణికోటికి శాసనకర్త, అమ్మ ఆజ్ఞ లేనిదే ఏది జరగదు. అందుకని శాసనకర్త అమ్మ. శంకరుని మనోరథమును తీర్చేటటువంటిది సృష్టికర్త శంకరుడు, అమ్మ శక్తి స్వరూపిణి. చూడండి, రొట్టి చేసుకోవాలి, ఉత్త గోధుమ పిండి తీసుకొచ్చినావు, రొట్టి చేయగలుగుతావా? లేదు. ఏం చేయాలి? దాంట్లో నీళ్లు పోసి పిసకాలి. ఆ నీళ్లు కూడా ఎలా ఉండాలి? పూర్తిగా నీళ్ళేసి మనం కలపం, ఎంత అవసరమో కలుపుకుంటూ ముద్ద చేసుకుంటాం కదా. అదేవిధంగా శివుడు అనేటటువంటి వాడు పదార్థమైతే, పిండి అయితే ఆ నీరు అమ్మ శక్తి. వీరిద్దరి కలయికతోనే సృష్టి నడుస్తుంది. అంటే మ్యాటర్ అండ్ పవర్ అని అంటారు. ఇక సమస్త చరాచర ప్రపంచానికి ఆధారభూతమైనటువంటిది ఒకటి కావాలి కదా, అదేమిటది? భూమి. ఆ భూమిని సృష్టించిన భూమాత, నీవే భూమాతవు. చరాచర ప్రాణికి ఆధారభూతమైనటువంటిది ఏమిటి? ప్రాణము. ఆ ప్రాణము తల్లే. ఇక జీవన విధానంలో ముందుకు వెళ్ళాలి అన్నా విశేషమైనటువంటి బుద్ధి ఉండాలి. బుద్ధి లేకపోతే మనం దేనికి పనికిరాము. ఈ ప్రపంచంలో ప్రతి జీవికి బుద్ధి ఉంటుంది, నీకొక్కడికే ఉందని మాత్రం విర్రవీగకు. వారి వారి స్థాయిలో ఆ జంతువుకి బుద్ధి ఉండే తీరుతుంది. ఒక చిన్న పిచ్చుక తన యొక్క గూడిని ఎంత నిర్మాణం చేస్తుంది, బుద్ధి లేకపోతే చేస్తుంది అలాగా? ప్రతి ఒక్కటి కూడా అంతే. ఇక సంపద, ఇది రత్నగర్భ అంటారు భూమిని. ఎంత సంపద వస్తుంది భూమి నుండి? పైకి నుంచి ఆకాశం నుంచి ఏదీ రాలదు, సమస్తం భూమి నుంచే ఉత్పత్తి అవుతుంది. నువ్వు వాడుకునే ప్రతి ఒక్కటి భూమి నుంచే ఉత్పత్తి జరుగుతుంది.
విశేషమైనటువంటి కాంతి, బాహ్యకాంతి, అంతర్కాంతి. బాహ్యంగా కాంతి సూర్యచంద్రులతో తెలుస్తుంది, అంతర్కాంతి అంతర్జ్యోతితో తెలుస్తుంది. క్షమ, ఓర్పు కలిగినటువంటిది, క్షమాగుణం కలిగినటువంటిది, శాంతిత్వము అంటే సహజత్వ స్థితి. గురువాక్యముల యందు శ్రద్ధ, శ్రద్ధ లేనిదే ఏమీ లేదు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధ వలనే జ్ఞానం లభిస్తుంది. విశేషమైనటువంటి మేధ, బుద్ధి వేరు మేధ వేరు. మేధాశక్తితోనే ఈరోజు మనం మానవుడు ఎక్కడికో వెళుతున్నాడు. అలాంటి విశేషమైనటువంటి మేధాశక్తి ఏమిటి? ఈ మాంసపు ముద్దైనటువంటి మెదడుకు లేదు. అది తీసి ఇక్కడ పెడితే చీమలు పట్టాయి, పురుగులు పట్టిపోతుంది, తినేస్తుంది. కానీ దానికి ఆ మెదడుకు చైతన్యాన్ని ఇచ్చేటటువంటి మహాశక్తి తల్లి. ధృతి, స్మృతి ఇవన్నీ కాకుండా ఓంకార స్వరూపంలో ఉండేటటువంటి అర్థమాత్ర స్వరూపం. అర్ధమాత్ర అని అంటాం కదా, ఓం. పెదవులు రెండు మూతపడిపోయిన తర్వాత వచ్చేటటువంటి శబ్దాన్ని అర్ధమాత్ర అంటారు. అలాగే ధాత్రి, లజ్జ. లజ్జ అంటే ఏమిటి? పాపపు తలంపులు రానీయకుండా కాపాడేటటువంటి లజ్జాస్వరూపిణి. ఏమలయా బుద్ధి లజ్జ ఉందా అంటారు. కీర్తి, స్పృహ, దయ ఇవన్నీ అమ్మవారి పేర్లు. కనుక ఇట్టి మహాశక్తిని ప్రాతకాలం ఎవడైతే స్మరిస్తాడో, నమస్కారం చేసుకుంటాడు, రేపు 22వ తారీఖు ప్రాతకాలమే లేచి స్నానం చేసుకొని ఈ అమ్మవారి యొక్క రెండు మంత్రాలను పఠించి, ఈ అర్థం చెప్పే కదా దాన్ని గ్రహించి ఈ రెండు మంత్రాలను మీరు, ఇక మీరేం కలశస్థాపన, ఇప్పుడు నేను ఎవరి కోసం చెప్తున్నాను? కలశస్థాపన చేసి దుర్గా సప్తశతి పారాయణం చేయలేనటువంటి వారు, అశక్తులు, అలాంటి వారు. కానీ ప్రతి ఒక్క వ్యక్తి మానవుడు అమ్మను ఆరాధించాల్సిందే. ఈ యొక్క కనీసం ఈ 9 రోజులు, నెలంతా చేయకపోయినా కనీసం 10 రోజులైనా. అది కూడా చేయలేదా నీ జన్మ వృద్ధ, నీకు మనుష్యత్వం లభించి వృద్ధ. చేతులారా నీ జీవితాన్ని, నీ మనుష్యత్వాన్ని నువ్వు నీవే నాశనం చేసుకుంటా. ఏ తల్లి సౌభవంతో ఈ ప్రపంచాన్ని తిలకించి ఆనందిస్తున్న వాటి తల్లిని, ఆ నామాన్ని, అమ్మను ఆరాధించలేనటువంటి వాడి జీవితము నిరర్థకమది.
కనుక ఆ తల్లిని ప్రాతకాలం లేచి స్నానం చేసుకొని ఈ రెండు శ్లోకాలను పఠించి నమస్కారం చేసుకో తల్లికి. ధూపం, దీపం, నైవేద్యం అది నీ ఇష్టం అది. తర్వాత ఆ ప్రాతకాలమే అంటే సూర్యోదయానికి పూర్వం 6:10, 6:17 ఆ ప్రాంతంలో అవుతుంది సూర్యోదయం. సూర్యోదయానికి ముందు ఒక 20 నిమిషాలు ప్రాతకాలం అమ్మవారి యొక్క నామాలు 64 విశేషమైన నామాలు ఉన్నాయి అమ్మవారి దేవీ భాగవతంలో వస్తాయి. ఆ నామాల్ని ఉచ్చరించే వరకు తత్క్షణమే, ఆ క్షణమే, మరుసటి రోజు కూడా కాదు సుమా, ఆ క్షణమే చేసినటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి పాపములు ఏవైతే ఉన్నాయి, మేము పాపం కాదు స్వామి, మేము ఎవరిని హింసించింది లేదని కాదు. మానవ జీవితంలో మనకు ఏ నిషిద్ధ కర్మలు ఏ సిద్ధ కర్మలు మనకు తెలియదు. కనుక నిషిద్ధ కర్మాచరణ వల్ల ఏర్పడినటువంటి ఆ మురికి ఏదైతే ఉందో, అంటే ఈ పని చెయ్యకూడదు అని మనకు శాస్త్రం చెప్పినప్పుడు ఆ పనిని నువ్వు పనిగట్టుకొని చేయటం ఒక రీతి, లేదా పొరపాటును చేయటం ఒక ఎత్తు. అలా చేసినటువంటి కర్మల ద్వారా ఏర్పడిన మురికి ఏదైతే ఉందో ఆ మురికి తొలగాలి అంటే అమ్మ 64 నామాల్ని ప్రాతకాలం మనం చేసినట్లయితే ఆ క్షణమే భస్మమైపోతాయి. ఎందుకంటే సృష్టి ప్రదాతండి. ఆ తల్లి తలుచుకుంటే నీ రాతను, బ్రహ్మరాతను కూడా మార్చే శక్తి ఒక్క తల్లికి మాత్రమే ఉంటుంది. అది గుర్తుంచుకో. ఆ తర్వాత అమ్మవారి యొక్క విశేషమైనటువంటి మహాశక్తివంతమైనటువంటి ఒక చిన్న మంత్రం ఉంది, దాన్ని జపం చేయండి. ఆ మంత్రాన్ని నేను చెప్పను ఇక్కడ, ఎందుకంటే ఈ వీడియో చూసేవాడు విమర్శక దృష్టితో చూడొచ్చు, పరీక్ష దృష్టితో చూడొచ్చు, ఏం చెప్తాడో అనే ఆతృతతో చూడొచ్చు, ఆర్ద్రతతో చూడొచ్చు. కానీ చూసేవాడి యొక్క స్థితి ఏమిటో తెలియదు కదా. అందుకని జిజ్ఞాసుడు ఉంటాడు చూసేవాడు. వారి కోసంగా వారు ఫోన్ చేస్తే నేను తప్పకుండా వారికి అందిస్తున్నాను. కనుక ఈ రెండు శ్లోకాలు, ఈ చెప్పిన వ్యాఖ్యానానికి సంబంధించిన రెండు శ్లోకాలు, 64 నామాలు, అమ్మ మూల మంత్రం దానికి కరన్యాస అంగన్యాసాలు ఏమీ లేవు. పరిపూర్ణమైన శ్రద్ధతో ఈ 9 రోజులు కాదు, జీవిత పర్యంతం కూడా సరే అది ఒక్కటి చాలు. ఆ జపం చేత నీ యొక్క స్థితే మారిపోతుంది. ఏమండి స్థితి మారిపోతుందంటే కోట్లొచ్చి పడతాయని అనుకోవాక, ఈ ప్రపంచానికి మళ్ళీ రాకుండా జాగ్రత్త పడతావు. ఈ మాయాజాలంలో ఇరుక్కోకుండా ఏ ఉద్దేశంతో మనుష్యత్వం నీకు లభించిందో ఆ ఉద్దేశం సఫలమవుతుంది. మిత్రులారా ఆలోచించు. ఇవి కావాల్సినటువంటి వారు 9966690246కి కాల్ చేయండి. కాల్ చేస్తే వీరు ఏం అడుగుతాడో భయపడద్దు. భయాన్ని వీడు. నేను మీకు ప్రీతితో అందిస్తాను. అది తిరిగి నువ్వు నాకు గురుదక్షిణగా ఏమిస్తావో లేదో అది నీ ఇష్టం. మాకు శక్తి లేదా సంతోషం, శక్తి ఉందా సంతోషం. కానీ నీ ఉన్నతి కావాలి, నువ్వు ఉత్కృష్టమైన స్థితికి వెళ్ళాలి. ఈ మనుష్యత్వం లభించిన దానికి ఒక సార్థకత నీలో ఉండాలి. ఈ శరీరం వదిలిన తర్వాత నానా విధములైనటువంటి బాధలు పడాలి, అనేకమైనటువంటి లోకాలకి వెళ్ళాలి. కనుక వాటన్నింటికి నీకు రక్షణ కోసం ఆరాధనా బలం నీలో లేకపోతే జన్మ వృద్ధా అవుతుంది తండ్రి, ఆలోచించుకో. కనుక ఇవి కావాల్సినటువంటి వారు 9966690246కి కాల్ చేయండి. నేను మీ సేవకుణ్ణి అనుకోండి. మిమ్మల్ని ఉద్ధరించాలనేటటువంటి ఉద్దేశంతో, మీరందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలనేటటువంటి ఆశతో ఋషియజ్ఞం పేరిట అనేక అంశాలు మీకు నేను తెలియచేస్తున్నాను. చూచేటటువంటి పుణ్యాత్మలకు నమస్కారం. తిలకించలేనటువంటి వారికి నేనేం చెప్పగలను? అది వారి దౌర్భాగ్యమనొచ్చు. లేదా చూచినటువంటి వారయ్యో ఈ విషయాలు ఏదో బాగున్నాయి అని వేరే వారికి చేరవేశారనుకో, నేను చేరవేయండి అని అడిగాననుకో, అది మీరు నన్ను అపార్థం చేసుకుంటారు. అవసరం లేదు. నీకు శ్రద్ధ ఉంటే చేరవేయి, లేదంటే నీ ఇష్టం. నువ్వే తరిస్తావా తరించు, కానీ ఏదో ఒకటి చెయ్యి. 84 లక్షల జీవరాశుల్లో తిరుక్కొని ఎంతో పుణ్యం ఉంటే కానీ మనుష్యత్వం లభించలేదు నాయన. ఇది ఊరికినే వచ్చినటువంటిది కాదు.
ఎంతో తపస్సు ఉంటే, ఎంతో పుణ్యం ఉంటే కానీ ఈ మానవ జన్మ లభించదు. ఆర్భాటలకు పోయి, హంగులకు పోయి, భక్తి మీదే రోత కలిగే విధంగా ప్రవర్తించకు. చక్కగా ఒక రూములో కూర్చొని, నీకు ద్రవ్యం లేదా పర్వాలేదు, మానసిక పూజ చెయ్యి, మనసారా తల్లిని ఆరాధించు. అమ్మా అశక్తుణ్ణి తల్లి, నాకు ఏమీ లేదు తల్లి, ఒక్క వాక్కు ద్వారా మాత్రమే నిన్ను నేను స్తోత్రము చేయగలను తల్లి అని ప్రాధేయపడు. తప్పక అమ్మ కరుణిస్తుంది. సమస్త దుఃఖాలకు కారణభూతమైనటువంటిది ఈ అజ్ఞానపు పొర తీసేస్తుంది. నీ ఆత్మ సామ్రాజ్యానికి నిన్ను రారాజుకు చేస్తుంది. కనుక ఈ దేవి వైభవం చాలా ఉంది నాయన. 18,000 శ్లోకాలైతేనేమి, ఇక లలితా వ్యాఖ్యానమైతేనేమి, ఎంత ఉంది, ఒక మహా సముద్రము తల్లి గురించి వర్ణించాలంటే. కానీ వాటన్నింటి యొక్క సారాంశం ఈ రెండు శ్లోకాల్లోనే చెప్పేసినారు. కనుక చక్కగా వీటిని పారాయణం చేసి, జపం చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.